ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ బిగ్ రిలీఫ్. ఇక నుండి శుభవార్త ఇలాగే అయితే కనుక జరుగుతుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఈపీఎఫ్ఓ పెన్షన్దారులందరికీ కూడా శుభవార్త అయితే వచ్చేసింది. అకౌంట్ ఉన్న వారందరికీ గుడ్ న్యూస్. ఈపీఎఫ్ఓ వినియోగదారులకు బిగ్ రిలీఫ్ అయితే వచ్చింది. ఐదు లక్షల వరకు కూడా ఆటో సెటిల్మెంట్స్ అయితే జరగనున్నాయి. గతంలో ఏది చేయాలన్నా ఆఫీసుల చుట్టూ తిరగాలి, వాళ్ళు అయితే కనుక ఓకే చేస్తే మనకి ఏమైనా జరిగేది. ఇక్కడి నుంచి అలా ఉండదు. ప్రస్తుతం అవసరమైన అన్ని షరతులు నెరవేరితే ఒక లక్ష వరకు అర్హత కలిగిన అన్ని ఉపసంహరణ క్లెయిములు స్వయంచాలకంగా పరిష్కారం అవుతాయి. అంటే మీరు డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఇచ్చినట్లయితే లక్షలోపు క్లెయిమ్స్ ఆటోమేటిక్గా జరిగిపోతాయి. అనారోగ్యం లేదా విద్య, గృహ నిర్మాణం, వివాహం కోసం లక్ష రూపాయల వరకు ఈపీఎఫ్ఓ ముందస్తు క్లెయిములు కేవలం మూడు రోజుల్లోనే పరిష్కారం అయిపోతాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు క్లెయిమ్ దాఖలు చేసిన మూడు రోజుల్లోనే దాదాపు యాభై శాతం క్లెయిములను అయితే పరిష్కరించినట్లు ఈపీఎఫ్ఓ గురువారం నాడు సమాచారం అందించింది. జూన్ ఐదు వరకు ఉన్న డేటాను ప్రస్తావిస్తూ Employees Provident Fund Organisation April ఒకటి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మధ్య మూడు రోజుల్లో మొత్తం అరవై ఎనిమిదిన్నర లక్ష ఇంచుమించుగా అరవై తొమ్మిది లక్షల క్లెయిములను అయితే పరిష్కరించిందని అధికారులు తెలిపారు. ఐదు లక్షల క్లెయిముల వరకు కూడా ఆటోమేటిక్ పరిష్కారం చేస్తామంటున్నారు. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దాదాపు ముప్పై తొమ్మిది శాతం అంటే రెండు పాయింట్ మూడు నాలుగు కోట్లుగా ఉంది. ఈపీఎఫ్ఓ త్వరలో ఆటోమేటిక్ క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని ప్రస్తుతం ఒక లక్ష నుండి ఐదు లక్షల వరకు పెంచనున్నట్లు, మూడు రోజుల్లో పరిష్కరించబడిన క్లెయిముల నిష్పత్తి కూడా వేగంగా పెరుగుతుందని అంచనా వేస్తున్నట్లు అధికారులు తెలిపారు. గతంలో ఏదైనా అప్లికేషన్ పెట్టుకుంటే అది పైకి వెళ్ళాలి, వాళ్ళ అధికారులు ఓకే చెయ్యాలి, వాళ్ళు చూడాలి, మళ్ళీ మనకు అప్పుడు కానీ ఓకే అయ్యేది కాదు. ఇప్పుడంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇక ఇక రానున్న రోజుల్లో లక్ష కాదు ఐదు లక్షలకు పెంచుతామంటున్నారు ఆటోమేటిక్ క్లెయిమ్స్. ప్రస్తుతం అవసరమైన అన్ని షరతులు నెరవేరుతాయి. అంటే మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా క్లియర్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఉంటే లక్ష నుంచి అర్హత కలిగిన లక్ష వరకు కూడా అర్హత కలిగిన అన్ని ఉపసంహరణ క్లెయిమ్లు స్వయంచాలకంగా ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయి. అనారోగ్యం గురించి కానీ, విద్య గురించి కానీ, గృహ నిర్మాణం గురించి కానీ, వివాహం కోసం కానీ లక్ష వరకు ముందస్తు క్లెయిమ్లు మూడు రోజుల్లోనే పరిష్కారం అవుతాయి. మీరు అప్లికేషన్ దాఖలు చేసిన డెబ్బై గంటల డెబ్బై రెండు గంటల్లోపు పెన్షన్, గ్రూప్ ఇన్సూరెన్స్, ఈపీఎఫ్ ఉపసంహరణ వంటి అన్ని ఆటోమేటిక్ క్లెయిములను కూడా ఈపీఎఫ్ఓ పరిష్కరించడం అంతిమ లక్ష్యం అంటున్నారు. క్లెయిమ్ సెటిల్మెంట్లో ప్రక్రియలో జాప్యానికి కారణమయ్యేటువంటి పాత డేటాను పరిష్కరించడానికి ఈ సంస్థ కృషి చేస్తోందని అధికారులు తెలిపారు. ఈపీఎఫ్ఓలో ఏడు కోట్లకు పైగా సభ్యులు విరాళాలు అందిస్తున్నారు. సో రానున్న రోజుల్లో ఈ క్లెయిమ్స్ లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు కూడా పెంచుతారు.